ఇప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల, సో ఫుడ్స్ అడల్ట్రేషన్ పెరిగిపోవడం వల్ల తొందరగా ప్యూబర్టీ వస్తుందని.
హ్మ్. హ్మ్.
సో ప్యూబర్టీ తొందరగా రావడానికి హార్మోనల్ చేంజెస్ కూడా ప్రాబ్లమే.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల సో ఫిజికల్‌గా చేంజెస్ వస్తాయి.
ఉంది. హ్మ్. హ్మ్.
మెంటల్లీ కూడా చేంజెస్ వస్తాయి.
హ్మ్.
ఆ ఏజ్‌లో పిల్లలకి మెంటల్ చేంజెస్ అంటే ఎలా ఉంటుంది? సో వాళ్ళని మనం ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి?
మెంటల్ చేంజెస్ అంటే లైక్ వాళ్ళకేంటి అంటే they will నా అంటే వాళ్ళు చాలా చిన్న పిల్లలు.
అవును.
వాళ్ళకి ఈ శానిటరీ ప్యాడ్స్ తీసుకెళ్ళాలి. ఇది ఈ టైంలో వస్తది. That is all over a different level. ఇప్పుడు పదమూడు ఇయర్స్ అమ్మాయికి మనం చెప్పేది వేరుంటుంది. ఎనిమిది ఇయర్స్ అమ్మాయికి మనం చెప్పేది వేరుంటుందన్నమాట.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఇంకా మదర్‌కి దానంత ట్రామాటైజ్డ్ సిట్యుయేషన్ ఇంకేది ఉండదు.
సో డిఫరెంట్‌గా చూస్తారు గదా!
ఆ!
After puberty they will definitely see ఆహ్, అమ్మాయిల్ని.
డెఫినె హ్మ్. ఇంకోటి హైట్ పెరగడం కూడా కొంచెం తక్కువ అవుతది. తర్వాత మనము హార్మ ఆహ్, డాక్టర్‌ని కలిసేసి కొన్నిసార్లు మెడికేషన్స్, ఇంజెక్షన్స్ ఇవ్వాల్సొస్తది. To not delay that height development. తర్వాత they should be in constant follow up. ఒక ఆరు మంత్స్‌కి ఒకసారి హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేసుకుంటూ, తర్వాత హైట్ పెరుగుతున్నారా లేదా, ఎండోక్రైనాలజికల్‌గా అంత బావుందా లేదా అనేది మనం చూసుకుంటూ ఉండాలన్నమాట.
హుహు.
సో, ఇట్లా చేస్తే మనం కొంచెము ఆహ్, దాని సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనం అవాయిడ్ చేయగలుగుతాం.
Okay.
And the different entity ఇంకోటి ఏంటి అంటే ఆహ్, ప్రైమరీ అమెనోరియా అన్నమాట. ఇప్పుడు ఎమెనోరియా కూడా ఏంటి అంటే అసలు పీరియడ్ అటెండ్ అవ్వకపోవడం. అసలు మెనార్కి రాకపోవడం అన్నమాట.
అవును.
దాంట్లో ప్రైమరీ ఉంటుంది, సెకండరీ ఉంటుంది అండ్ న్యాచురల్ మెన్ ఆహ్, ఎమెనోరియా ఉంటుందన్నమాట. న్యాచురల్ ఎమెనోరియా ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీలో పీరియడ్స్ రావు. తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు పీరియడ్స్ రావు. తర్వాత మెనోపాజ్ అటెండ్ అయిన తర్వాత మనకి పీరియడ్స్ అనేది రావన్నమాట.
periods రావు.
So, that is natural amenorrhoea అన్నమాట.
ఓకే.
సో, ఈ టైంలో ఏంటి అంటే that is natural. Your body is designed like that అది.
ఓకే.
తర్వాత ప్రైమరీ ఎమెనోరియా అంటే పదిహేను ఇయర్స్ దాటిన తర్వాత కూడా మనకి పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వకపోవడం ఆడవాళ్ళలో.
హుహు.
సో, అప్పుడు దానికి చాలా కారణాలుంటాయన్నమాట.
ఓకే.
కొంతమందికి యూట్రసే లేకపోవడం. అసలు మనకు తెలీదు. అంటే ఆహ్, చూడ్డానికి వాళ్ళంతా అమ్మాయిలానే ఉంటారు. అంతా బావుంటుంది. బ్రెస్ట్ డెవలప్‌మెంట్ సరిగ్గా జరుగుతది. తర్వాత యాక్సిలరీ హెయిర్ డెవలప్ అవుతది. ప్యూబిక్ హెయిర్ డెవలప్ అవుతది. కానీ మెనార్కి స్టార్ట్ అవ్వదనమాట.
హుహు.
సో, అట్లాంటివి రెండు కండిషన్స్ ఉంటాయి. ఎంఆర్‌కేహెచ్ సిండ్రోమ్ అంటామనమాట. అసలు వాళ్ళలో యూట్రసే ఉండదనమాట.
అచ్చా!
యూట్రస్ ఉండదు. వెజైనా కూడా ఉండదనమాట. సో, వీళ్ళలో ఏంటి అంటే ఆహ్, they cannot అంటే ఫ్యూచర్‌లో వాళ్ళకేంటి అంటే they cannot carry a pregnancy. They cannot become pregnant. Of course వాళ్ళదేంటి అంటే ఎగ్స్ ఉంటే మాత్రం వాళ్ళు సరోగసీకి ఎళ్ళొచ్చనమాట.
అచ్చా!
So, they have to if they want to be physically fit for marriage at least.
Okay.
So, దాంట్లో వాళ్ళలో ఏంటి అంటే మనము ఇప్పుడు జనరల్‌గా మనకి ఆ కండిషన్ ఉంది. పదిహేను ఇయర్స్ దాటిన తర్వాత కూడా రావట్లేదంటే మన దగ్గరికొస్తేనే మనం ఏమైనా సొల్యూషన్ చెప్పగలుగుతాం.
అవును.
కొంతమంది ఏంటి అంటే పద్దెనిమిది ఇయర్స్, ఇరవై ఇయర్స్ తర్వాత కూడా రావట్లేదు అనేసి వస్తారనమాట.
హుహు.
So, that is the right age for marriage. So, అప్పుడు మేమేం చేస్తాము అంటే she can only be married if the partner accepts. అంటే మనం వెజైనోప్లాస్టీ చేసేసి, సో, వెజైనోప్లాస్టీ అంటే ఆ కింద ఓపెనింగ్ అనేది కొంచెం వైడ్ చేసి, మనం ఆ వెజైనోప్లాస్టీ చేసి వాళ్ళకి అట్‌లీస్ట్ సెక్షువల్ లైఫ్ ఉండేలాగా చేయడం అన్నమాట.
ఓకే. అచ్చా!
ఆహ్, రిప్రొడక్టివ్ లైఫ్ లేకపోయినా గాని.
సో, ఇలా ఎంత ఎంత పర్సెంటేజ్‌లో ఉన్నారిప్పుడు? సో, మనం
ఆహ్, రఫ్‌గా ఒక ఫైవ్ పర్సెంట్ దాకా ఉన్నారండి ఆడవాళ్ళలో.
ఓహ్ my God!
ఫైవ్ పర్సెంట్ హ్మ్.
అది ఎక్కువే ఫైవ్ పర్సెంట్ అంటే.
ఫైవ్ పర్సెంట్ త్రీ టు ఫైవ్ percent ఉందన్నమాట ఇది.
అచ్చా!
ఎంఆర్‌కేఎస్ సిండ్రోమ్ అని. ఇంకోటేంటి అంటే ఆండ్రోజెన్ ఇన్సెన్సిటివిటీ సిండ్రోమ్ అంటామన్నమాట.
హుహు.
దీంట్లో ఏంటి అంటే అండి, androgen insensitivity, the word itself tells.
Yes. Yes.
అంటే మేల్‌లో ఉండే హార్మోన్స్ ఇన్‌సెన్సిటివ్‌గా ఉండడం అన్నమాట.
హ్మ్.
సో, మనలో ఏంటి అంటే ఆడవ ఆడ హార్మోన్స్‌తో పాటు మేల్ హార్మోన్స్ కూడా మనలో ఉంటాయన్నమాట.
అవును.
ఓకే. సో, దీంట్లో వీళ్ళకేంటి అంటే అన్ని డెవలప్‌మెంట్ అవుతాయి. అక్ బయటికి చూడడానికి అంతా కూడా బావుంటారు. They will be exactly very beautiful, very nice and all. కాకపోతే ఏంటి అంటే వీళ్ళకి యూట్రస్ ఉండదు. యూట్రస్ ఉండదు. ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళకి ఆహ్, ఈ మేల్‌లో ఉండే గొనాడ్స్ ఉంటాయి కదా! టెస్టిస్, ఆహ్, అది మాత్రం మనకి పొట్టలో ఉంటదనమాట.
ఓహ్!
ఆ! సో, అది ఒక ఇది మేజర్ ఇష్యూ అన్నమాట. అంటే ఇప్పుడు అంటే మన ఇండియాలో పెద్ద ఎక్కువ లేకపోవచ్చు కానీ there are many celebrities who have this condition, androgen. They will be very beautiful. Very beautiful, tall, very nice ఉంటారనమాట.
అచ్చా!
కానీ లోపల
How is their hormonal behaviour అప్పుడు?
హార్మోనల్ బిహేవియర్ అంటే వాళ్ళకేంటి అంటే ఈ టెస్టిస్ ఏదైతే ఉందో అది అబ్డామినల్ పార్ట్‌లో ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో, అది మనం తీసేయాలి.
హుహు.
తీసేసి ఆపరేషన్ చేసి తీసేసి తర్వాత వాళ్ళకి రిక్వైర్డ్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో మనము ఆహ్, స్ ఎక్స్‌టర్నల్‌గా సప్లిమెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట.
సో, ఇప్పుడు చాలా వరకు వింటున్నాం హార్మోనల్ ఇంజెక్షన్స్ అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్.
సో, ప్రతి దానికి కూడా హార్మోన్స్‌ని ఇంజెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేచురల్‌గా ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ ఆహ్, బయట నుండి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంజెక్ట్ చేస్తున్నప్పుడు కొంతవరకు బానే ఉంటుంది. What after that? అది నార్మలైజ్ అవుతుందా?
అది అంటే రిక్వైర్మెంట్ బట్టి ఇస్తామండి.
ఓకే.
ఇప్పుడు suppose take it for infertility.
హుహు.
వాళ్ళకేంటి అంటే చాలా కొంతమందికి ఏంటి అంటే పీసీఓడీ ప్రాబ్లమ్ ఉండడం వల్ల, వేరే ప్రాబ్లమ్స్ వల్ల ఎగ్ డెవలప్ అవ్వడానికి ఇంజెక్షన్స్ ఉంటాయి. Those are hormonal injections. Then egg release అవ్వడానికి injections. Whatever hormones are naturally inbuilt in our body which have to act at the same time, at the right time, అవి యాక్ట్ చేయకపోవడం వల్ల మనము ఎక్స్‌టర్నల్‌గా ఇవ్వాల్సిన ఇంజెక్షన్స్ అన్నమాట.
హ్మ్. ఓకే.
సో, దానివల్ల పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు.
అచ్చా! ఉండవు. Okay.
హ్మ్. So, these are not like ఏంటి అంటే ఏదో I mean like ఆహ్, what do you say, ఆహ్, అంటే లైక్ బయట నుంచి మనం తీసుకునే ఓపియాయిడ్స్ లాగా అట్లయితే కాదనమాట.
ఓకే.
ఆహ్, జనరల్‌గా మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ దాన్ని ఆహ్, రీఫైన్ చేసి, మోడిఫై చేసి జెనెటిక్‌గా రీకాంబినెంట్ అంటాము. తర్వాత యూరినరీ అంటాము.
హుహు.
So, there are many hormones ఆహ్, injections అన్నమాట. అంటే మెనోపాజల్ వుమెన్ నుంచి యూరిన్ నుంచి వచ్చే దాంట్లో నుంచి యూరినరీ ఎఫ్ఎస్‌హెచ్, యూరినరీ ఎల్‌హెచ్ అట్లా కూడా డిజైన్ చేసిన ఇంజెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట.
హుహు. Okay.
So, they are naturally made from the this thing. మన బాడీకి స ప్రాబ్లమ్ అయితే ఏమి ఉండదు.
ఓకే. సో, ప్రాబ్లమ్ ఏముండదు. కైండ్ ఆఫ్ మనకు సప్లిమెంట్స్ తీసుకున్నట్టే అంతే అంటారా?
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అచ్చా! Got it.
అంతే అండి. హ్మ్.
So, yeah! Puberty అయిన తర్వాత మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిన తర్వాత ఎవ్రీబడీ ఫేస్ ఇర్రె irregular periods కానీ, పెయిన్‌ఫుల్ periods కానీ, చాలా పెయిన్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి periods వచ్చినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
కొంతమందికి ఆహ్, మంత్‌కి టూ టైమ్స్ వస్తుంది పీరియడ్స్.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొంతమందికి అసలు పీరియడ్స్ రాదు, once they attain a menstrual cycle.
హ్మ్. హ్మ్. హ్మ్.
So please explain this for me.
హ్మ్. ఇప్పుడు ఏంటి అంటే అండి, ఇప్పుడు ఆహ్, మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిన తర్వాత మనకేంటి అంటే బేసికల్‌గా కొంతమందికి తెలియదు.
హ్మ్.
కొంతమందికి తెలుస్తది. I as I told you like ఏంటి అంటే ఒక కండిషన్ ఉంటుందన్నమాట.
yeah!
హెమటోమెట్రా, హెమటోకాల్పస్ అని.
హుహు.
అది ఏంటి అంటే మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతది. ఆ అమ్మాయి ఆహ్, ఒక నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ ఉంటుంది. తర్వాత వాళ్ళేంటి అంటే తీసుకొస్తారు. She is frequently complaining of pain abdomen ఉందని చెప్తుందండి. చాలా ఇబ్బంది పెడుతుంది. She is not going to school. She is అంటే ఏదో యాక్ట్ చేస్తుందా? లేకపోతే is it రియలా? అన్నట్టుగా కూడా వాళ్ళ డౌట్స్ వాళ్ళకుంటాయి పేరెంట్స్‌కి.
ఓకే.
ఆ ఏజ్‌లో జనరల్‌గా మన దగ్గర తీసుకొచ్చిన తర్వాత మనం ఒక స్కాన్ చేసి చూస్తే కానీ అసలు యూట్రస్ ఉందా లేదా తెలుస్తది.
హుహు.
యూట్రస్‌లో నుంచి ఏదైనా ప్రాబ్లమ్ ఉందా లేదా అని తెలుస్తది. You cannot see a person and tell that she is having this problem అన్నట్టుగా.
okay. హ్మ్.
మనం లోపలగా వెళ్ళి మనం యూట్రస్ స్కాన్ చేసి చూస్తేనే తెలుస్తది. So, we have a we had a patient అన్నమాట.
okay.
ఏంటి అంటే ఇట్లనే ఆహ్, చ nine years old. She attend menarche, but the parents didn't know. ఎందుకంటే తనకి ఇట్లా వెజైనల్ మాల్‌ఫార్మేషన్ కొంచెం ఉండే అన్నమాట. వెజైనల్ దాన్నేమంటారంటే వెజైనల్ థికెనింగ్ ఉండి ఒక మెంబ్రేన్ లాగా ఉండే అన్నమాట.
అచ్చా!
ఆహ్, ఒక అడ్డుగోడ లాగా ఉండే అన్నమాట. సో, కలెక్ట్ అయిన బ్లడ్ అంతా ఒక త్రీ, ఫోర్ మంత్స్ నుంచి probably for every period you will bleed around eighty M L అన్నమాట.
హ్మ్.
ఎయిటీ ఎంఎల్ బ్లడ్ లాస్ ఉంటుంది మనకి. సో, దాంట్లో ఏంటి అంటే ఒక త్రీ, ఫోర్ మంత్స్ నుంచి పెయిన్ అని చెప్తుంది అనేసి చాలా హాస్పిటల్స్‌కి తీసుకెళ్లారు. తర్వాత ఆ! ఏం లేదమ్మా, she is just మాలింగరింగ్ అన్నట్టుగా అన్నారు. దాని తర్వాత మా దగ్గర తీసుకొచ్చినప్పుడు డీటెయిల్‌గా స్కాన్ చేసి చూస్తే మనకేంటి అంటే ఆ కలెక్ట్ అయిన బ్లడ్ కాస్త యూట్రస్ లోపలికెళ్ళిపోవడము.
హుహు.
తర్వాత వెజైనాలో కలెక్ట్ అయ్యి ఉండడం. దాన్ని హెమటోకాల్పస్ అండ్ హెమటోమెట్రా అంటామన్నమాట.
ఓకే.
సో, మనం ఏమి లేదండి. చిన్న సర్జరీ కూడా కాదు. దాన్నేంటి అంటే ఆ మెంబ్రేన్ ఏదైతే ఉందో అది జస్ట్ మనం ఇట్లా నిక్కిస్తే లోపలున్న కలెక్షన్ అంతా బయటికొచ్చేస్తది.
ఓకే.
బయటికొచ్చేసిన తర్వాత ఫ్రీక్వెంట్‌గా మళ్ళీ ఏంటి అంటే ఇది మళ్ళీ మూసుకుపోయే అవకాశం కూడా ఉంటుంది.
హుహు.
సో, మనం ఏం చేయాలి అంటే మదర్‌కి నైన్ ఇయర్స్ అంటే you cannot explain the baby.
Yeah!
So, మనం ఏం చేయాలంటే మదర్‌కి చెప్పాలి. ఫ్రీక్వెంట్‌గా డైలేట్ చేస్తూ ఉండాలి. కింద నుంచి వ సిలికాన్ డైలేటర్స్ అని దొరుకుతాయండి మనకి.
హుహు.
సో, లోపల పెట్టేసి మనం ఇట్లా ఆహ్, జెల్ పెట్టేసి లోపల పెట్టేసి ఉంచాలమ్మా కాసేపు అనేసి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయాలన్నమాట.
Okay.
You have to doing the surgery is not important. Follow up. ఒక మళ్ళీ ఒక నెక్స్ట్ పీరియడ్ అయిన తర్వాత రమ్మనడము, లేకపోతే వన్ వీక్‌కి మళ్ళీ ఒకసారి రమ్మనడము, అసలు వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయడం ఎలా చేయాలి ఏంటి అనేది.
హుహు.
That is more important అన్నమాట.
అచ్చా!
సో, జస్ట్ చిన్న నిక్కియంగానే లోపలున్న బ్లడ్ కలెక్షన్ అంతా బయటికొచ్చేసింది. Her stomach pain is reduced. So, it is like that అన్నమాట.
అచ్చా! so, ప్రతి ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు. కొంతమంది they can't even bear the pain.
ఆ! హ్మ్.
ఆహ్, periods వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కొంతమంది అనుకుంటారు నార్మల్‌గా చెప్తున్నారులే అనుకుంటారు. బట్ they only no వాళ్ళెంత పెయిన్ అనుభవిస్తున్నారు అనేది.
హ్మ్. వాళ్ళెంత సఫర్ అవుతున్నారు, వాళ్ళెంత ఇది అవుతున్నారనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తది.
సో, behind every pain there is a reason అంటారా మరి?
అంటే ఎవ్రీ పెయిన్ కాదండి. బేసికల్‌గా ఏంటి అంటే దీంట్లో కూడా కండిషన్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఒకటి ఎండోమెట్రియోసిస్ అన్నమాట. ఇప్పుడు ఇది చాలా పెద్ద కర్స్ ఫీమేల్స్‌కి.
ఓహ్!
ఫీమేల్ అంటే ఎండోమెట్రియోసిస్ అంటే ఇది ఒక పెద్ద ఆహ్, శత్రువుకి కూడా రావద్దు అని అంటారు చూడండి. ఆ టైప్ అన్నమాట. ఈ ఆహ్, ఆహ్, ఇది ఏంటి ఇది హ్మ్. మన పీసీఓడీ ప్రాబ్లమ్ ఒకటి, తర్వాత ఎండోమెట్రియోసిస్ ఒకటి, అడినోమయోసిస్ ఒకటి, ఇవన్నీ ఇన్ఫర్టిలిటీ ఏజ్‌లో అంటే like I mean like reproductive ఏజ్‌లో వచ్చే సమస్యలన్నమాట ఇవన్నీ.
ఓకే.
సో, బేసికల్‌గా ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి అంటే నార్మల్‌గా మనకి యూట్రస్ ఇలా ఉంటే బ్లీడింగ్ ఇలా వచ్చేస్తుంటదండి. ఇది ఇది గర్భసంచి ముఖద్వారం అనుకోండి.
అవును.
ఇలా బ్లీడింగ్ వచ్చేస్తే బయటికొచ్చేస్తది. కొంతమందికి ఏంటి అంటే body is designed like that. We cannot blame. So, వాళ్ళకేంటి అంటే ఇక్కడ కింద రావాల్సిన బ్లడ్ కాస్త పైకి ఇట్లా రెట్రోగ్రేడ్‌గా వెళ్ళి ఇక్కడ ట్యూబ్స్ ఉంటాయి.
ఓహ్!
ఇటు సైడ్, ఇటు సైడ్. ఆ ట్యూబ్స్ నుంచి బయటికెళ్ళి పెల్విక్ వాల్‌లో పడడము, పెల్విక్ ఆర్గన్స్ పైన పడడము, ఓవరీస్ పైన పడడము, తర్వాత యూట్రోసాక్రల్ లిగమెంట్ పైన పడడము.
ఆ! ఫాలోపియన్ ట్యూబ్.
సో, ఇదేంటి అంటే this is all hormonal influenced tissue అన్నమాట.
హుహు.
Endometrial tissue.
హుహు.
సో, మనకి పీరియడ్ వచ్చినప్పుడు జనరల్‌గా పెయిన్ ఉంటుంది. ఫస్ట్ డే కొంచెం పెయిన్ ఉంటుంది.
అవును.
డిస్కంఫర్ట్ ఉంటుంది.
యాహ్!
అంతేగాని మరి అంతా ఇట్లా మొత్తము ఆపేసుకొని ఇట్లా ఆ!
ష్రింక్ చేసినట్టు. యాహ్!
అట్లా ఏమి ఉండదనమాట జనరల్‌గా. వీళ్ళకేంటి అంటే ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి ఈ టిష్యూ ఎక్కడెక్కడైతే డిపాజిట్ అయిందో every tissue, every part of the tissue will start acting అన్నమాట.
ఓకే.
హార్మోనల్లీ రెస్పాన్సివ్ అయిపోతది. సో, వీళ్ళకేంటి అంటే ఓవరీస్ పైన పడిందనుకోండి, గ్రాడ్యుయల్‌గా, గ్రాడ్యుయల్‌గా ఏంటి అంటే ఓవరీలో ఎండోమెట్రియోటిక్ సిస్ట్ డెవలప్, దాన్ని చాక్లేట్ సిస్ట్ అంటారనమాట.
అవును. హుహు.
సో, అది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో, మనము బేసికల్‌గా హ్మ్, మన దగ్గరకొచ్చినప్పుడు జనరల్‌గా రిప్రొడక్టివ్ ఏజ్‌లోనే వస్తారు. So, until and unless they are forced by somebody, the most neglected person in the family or in the world ఏంటి అంటే అమ్మాయి అన్నమాట.
Exactly.
ఆహ్, Most neglected తను కూడా అలానే నెగ్లెక్ట్ చేసుకుంటుంది.
Women. Yeah!
That female whoever is undergoing the pain also ఆ! ఏం కాదులే. I can bear it. I can bear it. Why you should bear it?
హ్మ్.
ఇప్పుడు ఇంత అడ్వాన్స్ అయిపోయిన తర్వాత, ఇంత మెడిసిన్ అంత అడ్వాన్స్ అయిపోయిన తర్వాత మీకెందుకు బేర్ చేసుకోవాలి? ఇప్పుడు ఏంటి అంటే పక్కింటి వాళ్ళు చెప్పారు మెఫ్తాల్ స్పాస్ ఏసుకోవద్దని. పక్ ఎదురింగింటి వాళ్ళు చెప్పారు వేసుకోవచ్చని. ఆ! వెనకాల ఇంటి వాళ్ళు చెప్పారు వేసుకుంటేనేమో పిల్లలు పుట్టరనేసి. ఇదంతా ట్రాష్ అండి అసలు. You should not ఇప్పుడేంటంటే అండి, ఇప్పుడు నార్మల్‌గా పీరియడ్ వచ్చినప్పుడు, పెయిన్ వచ్చినప్పుడు if you are not tolerable మీరు ఒకసారి చెక్ చేయించుకోవాలి.
So, you tell me what is right? హ్మ్.
చెక్ చేయించుకోవడం ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది. అసలు everything is right or not.
Okay.
ఓకేనా? సో, ఎండోమెట్రియోసిస్‌కి మనం జనరల్‌గా వా వేగ్‌గా స్కాన్ చేస్తే పెద్ద కనిపించేదేం కాదు. Until and unless it is very advanced stage.
Okay.
కాకపోతే ఏంటి అంటే మనకి the symptoms బట్టి, పేషెంట్ చెప్పేదాన్ని బట్టి మనకు అర్థమవుతది.
హుహు.
మనకు అర్థమయ్యేటట్టుగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అర్థం అవ్వాలి అనేసి మనకి లేదు కదా!
రూల్ లేదు.
సో డాక్టర్‌కి అర్థమయ్యేంత వరకు వాళ్ళకి అర్థం అవ్వదన్నమాట.
యాహ్!
సో మనం ఏం చేస్తాము అంటే, ఒకసారి మన దగ్గరకు వచ్చినప్పుడు స్కాన్ చేసి చూసి, సీఏ వన్ ట్వంటీ ఫైవ్ అంటాం అనమాట. ఆ హార్మోన్ లెవెల్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి మనం మెడికేషన్ ఇస్తాము.
హుహు.
కొంతమందికి ఏం చేస్తాము అంటే, if they are already married for two to three years, plan your pregnancy as early as possible.
హుహు. Okay.
ఎందుకంటే it is only a progressive disease.
Okay.
If you want to stop the disease from progressing, you cannot become pregnant. మేమిచ్చే హార్మోన్స్, మేమిచ్చే ఇంజెక్షన్స్ అట్లా ఉంటాయన్నమాట, ఈ డిసీజ్ స్టాప్ చేయడానికి.
అచ్చా! అచ్చా! Okay.
If you want to finish off your family, plan early as as early as possible అనమాట.
ఓకే.
ఇక్కడ కూడా ఒక కన్‌ఫ్యూజన్ ఏమైంది అంటే, there are few patients, అంటే ఇప్పుడు మన దగ్గరకొస్తారు.
యాహ్! యాహ్! అవును.
బయట కూడా డిస్కస్ చేస్తారు. మన ఓపీ బయటనే కూర్చొని ఇదమ్మా సమస్య అని చెప్పుకుంటారు. ఒక పేషెంట్ నా దగ్గరకొచ్చింది. సిస్ట్ ఉందమ్మా, ఓవరీలో సిస్ట్ ఉంది అనేసి చెప్పాననమాట.
హుహు.
సిస్ట్ ఉంది అని చెప్పేసాను. దాని తర్వాత ఆపరేషన్ చేస్తే బెటరు. అది కొంచెం సైజ్ ఎక్కువ కూడా ఉంది. ఆపరేషన్ చేస్తే బెటరు. అది ప్రోగ్రెస్ అవ్వడం ఇంకా బెటర్ కాదు అనేసి నేను చెప్పాననమాట.
ఓకే.
ఇంకొక పేషెంట్ అలానే వచ్చి పీసీఓడీ ప్రాబ్లమ్. అయితే వాళ్ళకేంటి అంటే, వీళ్ళకేం చెప్పానంటే ఇ ఇమ్మీడియేట్‌గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం బెటర్.
హ్మ్.
ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం బెటర్ అనేసి చెప్పాననమాట. దాని తర్వాత ఈ పీసీఓడీ పేషెంట్ వాళ్ళొచ్చేసి ఏమన్నారు, తర్వాత పీసీఓడీ ప్రాబ్లమ్ ఉందమ్మా, ఇట్లా కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి, తర్వాత డైట్ చేంజెస్ చేయాలి, ఇదంతా చెప్పాననమాట. వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకొని, ఈ పీసీఓడీ ఉన్న పేషెంట్‌కి ఎండోమెట్రియోసిస్ పేషెంట్ ఏం చెప్తది అంటే, ఆహ్, తొందరగా పిల్లలు కనేసేయాలి అంట మీరు. తొందరగా పెళ్లి చేసేసుకోవాలి. <smacks lips> వాళ్ళు బయట డిస్కస్ చేసుకున్నది, లోపల డిస్కస్ చేసుకున్నది వేరు.
<chuckles>
చాక్లేట్ సిస్ట్‌కి అండ్ ఆహ్, పీసీఓడీకి it is different.
P C O D is different.
Self diagnosis ఎక్కువైపోయిందండి ఇప్పుడు. చాలా అంటే చాలా ఎక్కువైపోయిందనమాట.
Yeah!
బయట డిస్కస్ చేసుకోవడం, మీ కండిషన్ వేరు, ఆమె కండిషన్ వేరు. మీకు ప్రెగ్నెన్సీ ఎర్లీగా వస్తే బెటర్. ఇప్పుడు ఈమెకేమో మ్యా మ్యారేజ్ కూడా కాలేదు. పీసీఓడీ ఉన్న పేషెంట్‌కి మ్యారేజ్ కూడా కాలేదు. ఇమ్మీడియేట్ అంటే ఇంకా వాళ్ళు డిస్కస్ చేసుకోవడం, సెల్ఫ్ డయాగ్నోసిస్ చేసుకోవడము, సెల్ఫ్‌గా ట్రీట్మెంట్ తీసుకోవడము. అసలు మనం ఏం చెప్తున్నాం అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
అది ఎక్కువైపోయిందనమాట.
సో మీరన్నట్టు సెల్ఫ్ డయాగ్నోసిస్ అయి ఎక్కువైపోయింది.
ఎక్కువ అంటే ఎక్కువైపోయిందండి.
లైక్ అవేర్‌నెస్ పెరిగిపోయింది అని అనుకుంటూనే వాళ్ళకి అవేర్‌నెస్ రావట్లేదు.
ఆ! ఆ! అవేర్‌నెస్ రావట్లేదు. They are on the wrong side, wrong track అయిపోతున్నారనమాట.
Yeah!
So, surgery చేస్తాము. దాని తర్వాత అంటే అందరు ఎండోమెట్రియోటిక్ పేషెంట్స్‌కి మనం అవసరం లేదు. కొంతమందికి ఎండోమెట్రియోసిస్ పౌడర్ బర్న్ అంటే ఇట్లా మనకి ఆహ్, ఏదైనా బర్న్ అయిపోతే ఇట్లా పౌడర్ పౌడర్‌గా బ బ్లాక్ బర్న్స్ ఉంటాయి. గన్ షాట్ లీషన్స్ అంటామనమాట.
అవునవును. యాహ్! యాహ్!
అలాంటి వాటికి ఏం చేస్తామంటే లాప్రోస్కోపీ చేసి, అసలు మనకి పిల్లలు పుట్టట్లేదు ఫోర్ ఇయర్స్ అయినా కానీ అంటే it is coming under primary infertility అనమాట.
ఆహా!
వన్ ఇయర్‌కి అంటే పెళ్లయిన వన్ ఇయర్‌కి if you are together, both husband and wife are together but still not conceiving అంటే డెఫినిట్‌గా ఏదైనా ప్రాబ్లమ్ ఉందేమో అని చెక్ చేసుకోవడంలో తప్పు లేదు.
అవును.
ప్రాబ్లమ్ ఉంటే కరెక్ట్ చేసుకుంటాము. ప్రాబ్లమ్ లేకపోతే నార్మల్‌గా ప్రొసీడ్ అవుతాము. అసలు ఏం చేస్తే బెటర్ అనేసి మీకు అడ్వైస్ వస్తది.
యాహ్!
కానీ ఈ జనరేషన్ ఏంటి అంటే మొత్తం బ్యాక్వర్డ్ అన్నమాట. ఆ డాక్టర్ దగ్గరికెళ్తే ఆ పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి ఐవీఎఫ్ అని చెప్పేస్తారు. That is not correct అండి.
యాహ్!
ఎందుకంటే every patient will not require I V F. ఎర్లీగా వస్తే, ఎంత ఎర్లీగా వస్తే అంత బెటర్ అన్నమాట మా దగ్గరికి.
హుహు.
ఎంత ఎర్లీ అంటే అంత ఎర్లీగా వస్తే, ఏ ప్రాబ్లమ్ ఉన్నా గాని don't neglect. Prioritize yourself. Me body ఏం చెప్తుందో మీరు వినాలి ఫస్ట్. బాడీ చెప్పేది వింటేనే మీకు అర్థమవుతది.
ముఖ్యంగా ఆడవాళ్ళు. <chuckles> యాహ్!
ముఖ్యంగా ఆడవాళ్ళు. మీరు ఒక ముద్ద ఎక్కువ తిన్నా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళకి హెల్త్ బాలేకపోతే వాళ్ళు ఒకవేళ హాస్పిటల్‌లో అడ్మిట్ అయితే కిచెన్ షట్ డౌన్ అయిపోతది. కిచెన్‌లో నుంచి కుకింగ్ రాదు.
సో ట్రూ.
మళ్ళీ స్విగ్గీ స్విగ్గీయో, జెప్టోనో, జొ జొమాటోనో అయిపోతది. దాని తర్వాత ఏమవుతది? లాండ్రీ గూడా బంద్ అయిపోతది.
<chuckles> కనీసం బట్టలు తీసి వాషింగ్ మిషన్‌లో వేసేవాళ్ళు కూడా ఉండరు.
లాండ్రీ గూడా బంద్ అయిపోతది. తర్ ఆహ్, ఉండరు. ఉండరు. షట్ డౌన్ అయిపోతది. అందుకే అంటున్నా ఆడవాళ్ళు చాలా అంటే చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి.
So true.
They have to prioritize yourself. మీరు ఎక్సర్‌సైజ్ ఖచ్చితంగా చేయాలి. ఎక్సర్‌సైజ్ తోటి ఇంకా తర్వాత డైట్ తోటి you can change lot of your ah, lifestyle అన్నమాట.
Yeah! Yeah!
హ్మ్. తొంభై శాతం మొత్తం మన ఫుడ్ తోటే ఉందండి. పది శాతం మనం వర్కౌట్ చేసి మనం బాడీని మెయింటైన్ చేసుకోగలుగుతాం గానీ, ఫుడ్‌లో చేంజ్ చేయకుండా మనం తినేది తింటూ తర్వాత ఎక్సర్‌సైజ్ చేస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా రెండు మినిట్స్ లాగా రిజల్ట్ కావాలండి. మ్యాగీ ఎట్లా అవుతుందో రిజల్ట్ కూడా అలానే కావాలి. వీళ్ళు ఒక రెండు, మూడు ఇయర్స్ నుంచి మనం ఏంటి అంటే బాడీని పెంచుతారు. వెయిట్ పెరిగిపోతుంటారు పిల్లలు.
అవును.
ఆడపిల్లలు. ఆడపిల్లలు పెరిగిపోవడం వల్ల ఎన్ని సమస్యలు: థైరాయిడ్ ప్రాబ్లము, పీసీఓడీ ప్రాబ్లము, దాని తర్వాత irregular periods. Irregular periods అనగానే పీసీఓడీ అనేసి వాళ్ళే డయాగ్నోస్ చేసేసుకుంటారు.